మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
siddipet జిల్లా కేంద్రంలోని గణేష్ నగర్లో hanuman జయంతి సందర్భంగా మాలాధారణ సందర్భంగా అఖండ hanuman చాలీసా సప్తాహం, అంటే సప్తా అంటే 7 రోజులుగా hanuman చాలీసా నిరంతరం పఠిస్తూనే ఉన్నారు. గత 4 రోజులుగా జరుగుతుంది. అలాగే hanuman జయంతి శనివారం రోజున అంటే 1 తారీఖు ముగిస్తుంది. కాబట్టి భక్తులందరూ మహిళా భక్తులు వచ్చి పారాయణం చేస్తున్నారు. ఈ యొక్క గుడి విశేషాలను మనం పంతులను అడిగి తెలుసుకుందాం. పంతులు గారు, ఈ యొక్క గుడి విశేషాలు చెప్పగలరు?
ఇది దాదాపు 100 సంవత్సరాల క్రితం గణేష్ నగర్లో ఉన్నటువంటి కొంతమంది పెద్ద మనుషులు ఇక్కడ ఎన్సాన్పల్లి గ్రామం నుండి ఈ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఉంచడం జరిగింది. తర్వాత చిన్న మందిరాన్ని ఏర్పాటు చేశారు. 1996 సంవత్సరంలో ఇక్కడ నవగ్రహములు శివ పంచాయతీ ప్రతిష్ఠ జరిగింది. తర్వాత 2004 సంవత్సరంలో ఈ దేవాలయం నేను రావడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా సీతారామ కళ్యాణ మహోత్సవం 2005 సంవత్సరంలో ప్రారంభమై మొన్న 19వ సంవత్సరం కళ్యాణ మహోత్సవం జరిగింది. ప్రతి సంవత్సరం ధనుర్మాస వ్రతము, ఇవన్నీ కాకుండా hanuman మాల ఉత్సవంలో అంటే శ్రీరామనవమి వెళ్ళిన తర్వాత వచ్చే పౌర్ణమి, చైత్ర శుద్ధ పౌర్ణమి నుండి వైశాఖ బహుళ దశమి వరకు మండల దీక్షలు అంటే 41 రోజులు hanuman దీక్ష వేస్తారు. ఇది పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉంది. సంతానం కాని వారు, భూత ప్రేత పిశాచాలతో పీడింపబడేవారు, అనారోగ్యం ఉన్న వాళ్ళు ఈ విధంగా మండల దీక్ష ఆయా గ్రామాలలో హనుమంతునికి ప్రతిరోజు ఉదయాత్పూర్వమే లేచి స్నానం ఆచరించి స్వామివారిని ప్రదక్షిణలు చేసేటివారు. ఇప్పుడు ఈ కాలంలో ఏమైందంటే దానికి ఒక మాల వేసుకొని వస్త్రధారణ చేసి దీక్షాపరులుగా ఉండడం జరుగుతుంది. చాలా మంచి విషయము. ఆ విధంగా ఉత్సవం ఇక్కడ మనము ఆంజనేయ స్వామి సన్నిధిలో hanuman మాలా ధారణ స్వాములకు భోజనాలు అంటే భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి siddipetలో కాకుండా పలు గ్రామాల నుంచి కూడా ఇక్కడికి విచ్చేసి అందరూ కూడా స్వామివారి భిక్ష స్వీకరిస్తారు. 2016 సంవత్సరంలో ప్రారంభం జరిగి అక్కడనే భోజనాలు జరుగుతున్నాయి. కొంతకాలం గడిచిన తర్వాత మళ్ళీ మొన్న పోయిన సంవత్సరం దేవాలయం పక్క స్థలం కొనుగోలు చేయడం జరిగింది. దాంట్లో శ్రీరామ కళ్యాణ మంటపం గౌరవనీయులు siddipet శాసనసభ్యులు తన్నీరు హరీష్ రావు గారి సహకారంతో కళ్యాణ మంటపం నిర్మించి ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఎక్కడా లేని విధంగా అంటే ఈ hanuman చాలీసా పారాయణం అనేది ఒక 24 గంటలు జరుగుతుంది. కానీ మన దగ్గర 7 రోజులు సప్తాహపూర్వకంగా అంటే వేరే దగ్గర కూడా ఏర్పాటు చేస్తారు. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే దానికి ఒక బృందాలను ఏర్పాటు చేసి వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. కానీ మనం భక్తులందరి వారితో గంటకొక గ్రూప్ చొప్పున ఈ యొక్క hanuman చాలీసా అఖండంగా అంటే 25వ తారీఖు నాడు ఉదయం 10:42 ప్రారంభమై మళ్ళీ 1వ తారీఖు నాడు hanuman జయంతి, ఆ రోజు హనుమంతుడి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు అదే సమయంలో అంటే ఉదయం 10:42 సమాప్తమై 7 రోజులు. 7 అంటే సంవత్సరం అని అర్థం, ఏడాది అంటాం కదా మనం, సంవత్సరం అంటే 7. ఆదివారం నుండి శనివారం వరకు మనకు వారాలు, దాన్ని 7 అని ఒక నామం. అంటే ఈ 7 రోజులు చేస్తే సంవత్సరం అంతా కూడా జరిగినటువంటి ఫలం లభిస్తుంది. కాబట్టి సప్తాహం 7 రోజులు అంటే దానికి ఒక ప్రత్యేకంగా సప్తాహం అని ఏర్పాటు చేసి ఈ యొక్క అఖండ hanuman చాలీసా పారాయణం ఆ రోజు ప్రారంభమైనటువంటి hanuman చాలీసా పారాయణం శనివారం రోజు మళ్ళీ 1వ తారీఖు రోజు hanuman జయంతి రోజు ముగుస్తుంది. siddipet పలు ప్రాంతాల నుండి కాక వేరే గ్రామాల నుండి కూడా ఈ hanuman చాలీసా పారాయణం చేస్తారు. విశ్వశాంతికై లోక కళ్యాణార్థం 15 శతాబ్దంలో అంటే తులసీదాసు మనకు hanuman చాలీసా హనుమంతుని యొక్క గుణగానాలన్నీ వివరిస్తూ hanuman చాలీసా రాయడం జరిగింది. చాలా విశేషమైనటువంటిది. hanuman చాలీసాలో తులసీదాసు ఆనాడే యుగ సహస్ర యోజన పరభాను లీల్యోతాయి మధుర ఫల జాను అంటే యుగ సహస్రాలు అంటే యుగానికి ఎన్ని వేల సంవత్సరాలు ఉంటాయో అంత దూరం ఉన్నటువంటి సూర్యుణ్ణి ఫలమనుకొని హనుమంతుడు మింగాడు అని రాశాడు ఆ యొక్క తులసీదాస్. ఈనాడు ఇస్రో వాళ్ళు కూడా దాన్ని నాసా వాళ్ళు కూడా చూస్తే అంతే దూరం ఉందట సూర్యుడు. ఆనాడు 15వ శతాబ్దంలో తులసిదాసు ఆ విధంగా రాసినటువంటి మహిమాన్వితమైన hanuman చాలీసా పారాయణం చేస్తే సకల రోగాల నుండి విముక్తి కలుగుతారు, సకల భయాల నుండి తొలగిపోతాయి, విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసిస్తారని చెప్పి ప్రతి భక్తుడు కూడా ఆంజనేయ స్వామికి వెళ్ళి hanuman చాలీసా పారాయణం చేస్తారు.
పూజలు, అన్ని కార్యక్రమాలు, అన్ని మాసాలల్లో జరిగే పూజలు కార్యక్రమాలు అన్ని బాగా జరుగుతాయి. హోమాలు కూడా జరుగుతాయి. ఇప్పుడు ఎక్కడ లేని విధంగా 7 రోజుల పాటు hanuman చాలీసా సప్తాహం కూడా మేము నిర్వహిస్తున్నాము. 25/5 నుంచి ఇప్పుడు 1 జూన్ 1వ తారీఖు జూన్ వరకు 7 రోజులు సప్తాహం ఆగకుండా రాత్రింబవళ్ళు నిర్విరామంగా ఆటంకం లేకుండా ఇక్కడ పారాయణం జరుగుతున్నది. మేమే కాకుండా ఇక్కడ siddipet ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా ఎంతో సంతోషంతో భక్తితోటి వచ్చి ఇక్కడ పారాయణం చేసుకుంటున్నారు. మాకు కూడా బాగా అనిపిస్తున్నది.
జై hanuman. గణేష్ నగర్ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి అఖండ hanuman చాలీసా పారాయణ సప్తాహం అంటే వారం రోజుల పాటు 24 గంటలు నిరంతరాయంగా hanuman చాలీసా పారాయణం జరగడం అనేది ఇదొక గొప్ప విశేషమైన కార్యక్రమం. ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాలలో ఎక్కడా జరగనటువంటి ఈ కార్యక్రమాన్ని మన ఈ గణేష్ నగర్ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ చిలకమర్రి వెంకటరమణాచార్యుల గారి ఆధ్వర్యంలో మరియు గణేష్ నగర్ hanuman నగర్ hanuman దేవాలయ చారిటబుల్ ట్రస్ట్ మరియు మహిళా గోష్ఠి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఇంతటి బ్రహ్మాండమైన కార్యక్రమంలో మేమందరం భాగస్వాములమైనందుకు చాలా సంతోషంగా ఉంది. 24 గంటల పారాయణం నిరంతరంగా సాగడానికి 24 గ్రూపులుగా చేసి గంటకొక గ్రూపు చొప్పున ఎక్కడ కూడా అంతరాయం కలగకుండా నిరంతరంగా సాగుతున్నటువంటి ఇంతటి గొప్ప ప్రోగ్రాం ఇది.
విన్నారు కదా, ఈ siddipet పట్టణంలో గణేష్ నగర్ hanuman దేవాలయంలో వివిధ పూజలు మీరు విశేషాలను తెలుసుకున్నారు. అలాగే ఈ యొక్క siddipet పట్టణ ప్రజలందరూ కూడా వచ్చి ఈ యొక్క hanuman ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకుంటూ కెమెరామెన్ రమేష్తో భూపతి.